Hi friends, Vijaya Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబర్ చేయండి. అదేవిధంగా మీ యొక్క సేల్స్ వీడియోలు, ఇతర పెంపుడు జంతువులకు సంబంధించిన వీడియోలు మన ఛానల్లో పెట్టాలనుకుంటే మన ఛానల్ నెంబర్ అనేది వీడియో చివరిలో ఉంటుంది, లేదనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. రెండు చోట్ల అనేది మన ఛానల్ నెంబర్ ఉంటుంది. మీ యొక్క సేల్స్ వీడియోలు అనేవి నీట్గా రెండు నిమిషాలు వీడియో, రెండు ఫొటోస్ పంపించినట్లయితే మీ యొక్క సేల్స్ వీడియోలో కూడా ప్రమోషన్ అయితే చేస్తాము. మీ ఫామ్ విజిటింగ్ కానీ ఏమైనా కానీ. అదేవిధంగా ఈ వీడియోలో మనకి ఇది వచ్చి మనకి ప్రకాశం డిస్టిక్, అదేవిధంగా కనిగిరి దగ్గర నుంచి అయితే రావటం జరిగింది. ఇది విలేజ్ వచ్చి పీసీపల్లిగా మనకు చెప్పడం జరిగింది. ఇతని పేరు వచ్చి మోషే గారండి. ఇతని దగ్గర మనకి ప్యారెట్ బీక్ లైన్కి సంబంధించిన ప్యూర్ క్వాలిటీ కలిగిన పిల్లలు, పెట్టలు, అదేవిధంగా బేడర్లు కొన్ని అయితే ఉన్నాయి. అవి వాళ్ళు మొత్తం ఇవ్వాలి అనే ఉద్దేశం అయితే ఉంది అని చెప్పారు. కొన్ని షార్ట్ నోస్ సంబంధించిన పెట్టలు కూడా ఉన్నాయి. అంటే ప్యూర్ క్వాలిటీ ఉన్నాయి, నార్మల్ క్వాలిటీలు కూడా ఉన్నాయి. ఇవన్నీ మొత్తం కలిపి వాళ్ళు ఒక లాటుగా అయితే ఇవ్వాలనే ఉద్దేశం అయితే ఉంది. ట్రాన్స్పోర్ట్ గురించి అయితే అతను మనకి ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. లే మొత్తం కలిపి ఎవరైనా తీసుకునేటట్లయితే ట్రాన్స్పోర్ట్ అనేది ఉంటుందన్నారు. మొత్తం కలిపి ఎవరైనా తీసుకునేటట్లయితే ఉంటుంది అని చెప్పడం జరిగింది. కాకపోతే మొత్తం అనేది ఒకళ్ళే తీసుకోవటం కొద్ది కుదరదు కాబట్టి ట్రాన్స్పోర్ట్ అనేది వాళ్ళు అందిలేరు. మీరు ఏదైనా ఒక కనిగిరి చుట్టుపక్కల వాళ్ళకైతే వాళ్ళు అందిస్తారు అని అయితే మనకు చెప్పడం జరిగింది. ఈ వీడియోలో మొత్తం మీకు పుంజులు కానీ, పెట్టెలు కానీ, పిల్లలు కానీ వాళ్ళ దగ్గర ఏమున్నాయి అనేది అయితే మనకు అర్థమవుతుంది. ప్యూర్ క్వాలిటీలు ఈ మోషే గారి దగ్గర అనేది మనకి ప్యూర్ ప్యారెట్ బీకు సంబంధించిన పుంజులు, లాంగ్ టైల్కి సంబంధించిన పుంజులు, ఇవన్నీ ఒక మూడు నాలుగు పుంజులు అయితే తీయాలనుకుంటున్నారు. అదేవిధంగా పట్టాలు కూడా కొన్ని ఉన్నాయని చెప్పారు. ఇవన్నీ బల్క్గా కాకపోయినా ఒక్కొక్కటిగా అయినా ఎవరికైనా కావాలి, ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే వాళ్ళైతే ఇస్తానైతే మనకు చెప్పడం జరిగిందండి. వాటికి సంబంధించిన రేట్లు వచ్చి మనకి వాళ్ళకి ఫోన్ చేసినట్లయితే మోషే గారికి మీకు స్వయంగా అతనే వాటి గురించిన ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాడు. పెట్టెల గురించి కానీ, పిల్లల గురించి కానీ, అదేవిధంగా ఇంకేమైనా వాళ్ళ దగ్గర ఉన్న బ్రీడ్స్ గురించి కానీ మీకు క్లారిటీ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. దాన్ని మీరు అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. అతని నెంబర్ అనేది నేను ఈ వీడియో కింద టైటిల్ ఇస్తాను. Okay friends.